Hi friends, welcome to H Q fashions. And ఈరోజు డోరీస్ అలాగే హ్యాంగింగ్స్ అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కంప్లీట్గా చూసి నేర్చుకోండి. ఫస్ట్ డోరీ తయారు చేయడం కోసం క్రాస్ పీస్ వన్ ఇంచ్ వెడల్పున్న క్రాస్ పీస్ తీసుకోవాలి. అండ్ దీన్ని ఫోల్డింగ్ చేసి సాగదీస్తూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో పాదానికి ఇటువైపు కాకుండా అటువైపు అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా ఇదిగోండి చూడండి, ముందు వైపుకి వెనక వైపుకి పట్టుకొని లాగి స్టిచ్చింగ్ చేస్తూ రావాలి. సో ఇలా టూ డోరీస్ అనేవి రెడీ చేస్తాము. అండ్ ఆ తర్వాత ఎక్స్ట్రాగా పావు ఇంచి కంటే ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చు క్లాత్ని కట్ చేసేయాలి. సో దానివల్ల డోరీస్ అనేవి ఈజీగా తిరుగుతాయి. ఇలా రెండు కూడా రెడీ చేసిన తర్వాత దీన్ని ఉల్టా చేయాలి. సో ఉల్టా చేయడానికి easy పద్ధతి ఏంటంటే మనం ఒకవైపు క్లోజింగ్ ఇవ్వాలన్నమాట. మనం కుట్టుకునేటప్పుడే ఒకవైపు క్లోజింగ్ ఇచ్చేస్తే మనకు ఉల్టా చేయడానికి easy అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న డోరీస్ని షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచుల డౌన్లో, అంటే వెనక మెడకి పైనుంచి మూడు ఇంచుల డౌన్లో మనం ఇదైతే స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టార్టింగ్ ఒక రఫ్ లాగాను, ఆ తర్వాత మనం రెడీ చేసిన ఈ డోరీ మొత్తాన్ని కూడా రివర్స్లో అంటే మెలిక తిప్పుతూ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నా. సో చూడండి ఎంతగా మెలిక తిప్పాను. మెలిక తిప్పినప్పుడు ఇలా సన్నగా అయిపోతుంది. సో ఇలా కంప్లీట్గా థ్రెడ్ మొత్తం కూడా ఒకే వైపు, సో ఒకవైపు అటు ఒకవైపు ఇటు కాకుండా ఒకే వైపు మెలిక తిప్పుతూ కంప్లీట్గా స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసేస్తే, అండ్ ఇప్పుడు మీరు ఏదైతే మెలిక పెట్టారో మళ్ళీ దాన్ని తీసేయాలి. సో రివర్స్లో మళ్ళీ టర్నింగ్ చేస్తూ వస్తే చూడండి మీరు కుట్టిన థ్రెడ్ ఇలా రెడీ అవుతుంది. సో మెలికలు మెలికలుగా. అండ్ ఇప్పుడు దాన్ని దీన్ని గట్టిగా ఒకసారి స్ట్రెచబుల్గా లాగి వదిలేస్తే అండ్ ఇది అలాగే ఫిక్స్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు చూడండి ఇది స్పెషల్ డోరీ. సో ఇదే విధంగా ఇంకొక డోరీని కూడా రెడీ చేసుకోవాలి. సో ఇలా రెడీ అయిన తర్వాత మనం హ్యాంగింగ్స్ కోసం and three into three square పీస్ని తీసుకోవాలి. అంటే మూడు ఇంచులు అటు మూడు ఇంచులు ఇటు, లేదా నాలుగు ఇంచులు అటు నాలుగు ఇంచులు ఇటు. అండ్ అదే విధంగా షార్ట్ సైజులో అంటే త్రీ ఇంచి త్రీ, అంటే మనం రెడీ చేసుకున్న బ్లూ కలర్ కంటే ఇవి షార్ట్ సైజులో ఉండాలి. సో ఇది పైపింగ్ కలర్ తీసుకున్నాను.
సో ఇలా టూ కలర్ కాంబినేషన్లో నేను రెడీ చేస్తున్నాను. అండ్ ఒకదాని మీద ఒకటి ఫోల్డింగ్ వేస్తున్నాను, ఎక్కువగా కాదండి, జస్ట్ లైట్గానే చిన్నది ఒక చిన్న ట్రయాంగిల్ షేప్ లాగా. ఆ తర్వాత బ్లూ కలర్ది కూడా అదే విధంగా వేసి ఈ విధంగా రెడీ చేశాను. ఇది హ్యాంగింగ్స్ కోసం. సో ఇలాగ నేను మొత్తం నాలుగు హ్యాంగింగ్స్ పార్ట్ అనేది రెడీ చేశాను. అండ్ ఇప్పుడు మనం రెడీ చేసుకున్న డోరీని ఇక్కడ స్టార్టింగ్లో ఈ విధంగా పెట్టాలి. ఆ తర్వాత ఫోల్డింగ్ వేసి వన్ స్టిచ్ వేస్తే మనకి కావలసినటువంటి డోరీ హ్యాంగింగ్ రెడీ అవుతుంది. సో ఇదే విధంగా ఇంకొకటి కూడా రెడీ చేసి ఉల్టా చేసుకోవాలి. అండ్ ఫస్ట్ది అయితే మామూలుగా స్టిచ్చింగ్ వేయచ్చు, కానీ సెకండ్ స్టిచ్చింగ్ వేసేటప్పుడు గ్యాప్ అనేది ఇంపార్టెంట్. సో మనకి డోరీ హ్యాంగింగ్ ఎంతవరకు అయితే వస్తుందో ఆ గ్యాప్ను చూసుకొని మనం స్టిచ్చింగ్ అయితే వేయాల్సి ఉంటుంది. అండ్ ఇలాగా సెకండ్ది కూడా మనం స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రాగా కొద్దిగా క్లాత్ అనేది వస్తుంది. అండ్ డోరీ కట్ అవ్వకుండా అది కటింగ్ చేయాలి. డోరీ కట్ చేసేయకండి పొరపాటు. ఇదే విధంగా టూ హ్యాంగింగ్స్ రెడీ చేసుకున్న తర్వాత టూ డోరీస్ కూడా ఇలాగే స్టిచ్ వేసుకొని నాట్ వేసుకుంటే మన డోరీస్ అండ్ హ్యాంగింగ్స్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.